నమస్తే, welcome to B D D news. మూడు చింతలపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ నియోజకవర్గం కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి, మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ వజేష్ యాదవ్, మాజీ M L A Sudheer Reddy, Congress party senior నాయకులు హరివర్ధన్ రెడ్డి, నక్కా ప్రభాకర్ గౌడ్, జిల్లా పరిషత్ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి, మాజీ మంత్రి M L C Patnam Mahender Reddy, municipal Congress party అధ్యక్షులు జైపాల్ రెడ్డి, షామీర్పేట అధ్యక్షులు శంకర్ గౌడ్, మూడు చింతలపల్లి వైస్ ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ అధ్యక్షులు బొమ్మలపల్లి నరసింహులు యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మోగుళ్ల శ్రీనివాస్ రెడ్డి, పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమం చేశారు.
పాపల ఒరడైనా ఇలా చైర్మన్గా ఉండి కూడా మన సునీత మహేందర్ రెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు కూడా ఇలా మా మల్కాజ్గిరి పార్లమెంట్లో ఏమైనా ఒక మల్
సునీతారెడ్డి గారికి, పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ కరెంటును రెండు వందల యూనిట్ వరకు ఫ్రీ కరెంట్ ఇచ్చేదానికి నిర్ణయం తీసుకుని ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేసింది. తర్వాత గ్యాసు గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాలుగు వందల యాభై రూపాయలకి గ్యాస్ ఉండేది. అందుకోసమే ఇప్పుడు పన్నెండు వందలు పదమూడు వందలు అయినా తగ్గించాలన్న ఆలోచనతోనే ఐదు వందలకే గ్యాస్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా అమలు చేసింది. మరి పేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమం.
భంగం కలిగించకుండా, మీ మనోభావాలు దెబ్బతినకుండా మీతో సంప్రదించే డెఫినెట్ గా చేరికలు ఉంటాయి. మరి చెప్పకుండా చేరికలు కూడా చేసుకోవాలి, అడ్జస్ట్మెంట్ చేసుకొని పోవాలి. ఎందుకంటే మనము ఎంపీని గెలిపించుకోవాలి. మనం ఏడుకేడు మన ఎమ్మెల్యేలు ఓడిపోయినాం, కానీ మన ఎంపీని మనం గెలిపించుకోవాలంటే మనం చేరికలు కూడా అవసరమే. మనం వన్ సైడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది ఏంటంటే తూముకుంట, షామీర్పేట, ఎంసీపల్లిలో డెఫినెట్ గా అన్నిట్లలో మనం మెజార్టీ వస్తామనేటువంటి నమ్మకం తప్పకుండా ఉంది. మొన్న కూడా మనం బ్రహ్మాండంగా ఇచ్చినాం. ఖచ్చితంగా బస్తీ బస్తీ ఇంటింటికి వెళ్దాం.
మరి మొన్న ఎన్నికలప్పుడు ఆపి మంత్రి పదవి ఎందుకు ఇచ్చినావు? అంతకుముందుకు మంత్రి పదవి ఎందుకు ఇచ్చినావు? నువ్వు ఇచ్చిన వ్యక్తులు, నేనంటా ఉన్నా నీ టిఆర్ఎస్ పార్టీ నుంచి ఇచ్చిన వ్యక్తి అసలు ఎప్పుడన్నా ఎమ్మెల్యేగా పోటీ చేసిండు ఆయన? ఈ నియోజకవర్గాలతో ఏమైనా సంబంధం ఉందా ఆయనకు? మరి ఎటువంటి సంబంధం? ఉప్పల్లో ఎన్నడు అడిగినా టికెట్ ఇయ్యలే ఆయనకు. కనీసం పోటీ చేసేందుకు టికెట్ అయ్యలే పాపం లక్ష్మారెడ్డి గారికి. నువ్వు డమ్మీ క్యాండిడేట్కి ఇచ్చినావు. అదే దమ్ము ధైర్యం ఉన్నటువంటి నీ మల్లారెడ్డి మంత్రి కొడుకు వచ్చిండే పోటీ చేస్తాని ఎందుకు తోక ముడుచుకొని పోయిండో చెప్పాల్సిందిగా కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
మరి ఇంకో ఆయన మాట్లాడుతూ ఉంటాడు, ఈటల రాజేందర్ అనగానే పాపం, అయ్యా నీ లెక్కట దేవిని మైనాల భూములు మేము కబ్జా పెట్టి.
పెట్టి వాళ్ళు మన మీద నిలబడి కంటెస్ట్ చేసి ప్రభుత్వం ఉన్న అట్లాంటిది కార్యకర్తలు ఇంత కష్టపడి ఇంత మెజార్టీ తీసుకొచ్చిందంటే మామూలు విషయం కాదు. అది ఇది మనం ప్రెస్టేజ్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఏంటంటే పది సంవత్సరాలు మనం పదవుల్లో లేము, మన పార్టీ వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉన్నారు. నేనైతే కొత్తగా పార్టీ మారినాక అనుకున్నా, ఏంది కాంగ్రెస్ వీక్ ఉందని అంటారు, చూస్తే అందరు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు సీనియారిటీ అని చెప్తున్నారు, పది ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు అని చెప్తున్నారు తప్ప ఒక్కరు కూడా మొన్న జాయిన్ అయినామని చెప్తలేరు. అంత సీనియర్ కాంగ్రెస్ గతంలో వాళ్ళ ప్రభుత్వం ఎన్ని ఆఫర్లు పెట్టినా పోలేరు అంటే మామూలు విషయం కాదు. నిజంగా మీకు మీ పనితనానికి మెచ్చుకోవాల్సిందే. కాబట్టి నేను కూడా అదే రకంగా పట్టుదలతో ఉండి ఎంత కాన్ఫిడెంట్గా నేను కూడా తప్పకుండా మేము హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం. మంచి మెజారిటీ ఉంది, చాలా స్పందన ఉంది, ఎక్కడ చూసినా మంచి వే ఉంది మనకి. మీరు అవన్నీ భయ ఒక్కరు చూస్తా అంటుండ్రు, నేను కూడా చూస్తా ఇప్పటి ఇప్పటి నుంచి. ఎందుకంటే నేను అక్కడ కూడా ఏదైనా సరే కమిటీ ఎంత వచ్చింది, ఒక్కొక్క వార్డులు ఎంత వచ్చింది అనేది కూడా ప్రతి దగ్గర చూస్తున్నా అక్కడ కూడా. కాబట్టి ఈ ఈడ కూడా నేను చూస్తా తప్పకుండా, నా సహకారం ఉంటుంది. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో హై మెజారిటీ కోసం కృషి చేయాలి. బాధ్యతగా చిన్న చిన్న అన్నీ వదిలేసేయండి. ఒక్క ఇరవై రోజులు అందరం హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేస్తే మినిస్టర్స్ అయినరు అంటే స్టేట్ లెవెల్ నుంచి చెప్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ జెడ్పీ చైర్పర్సన్గా నేను ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం గారు జెడ్పీటీసీగా ఉండే, ఆయన ఇప్పుడు సీఎం అయినారు. చాలామంది అంటారు, నువ్వేంది మేడం మూడు సార్లు జెడ్పీ చైర్మన్ చేస్తావా, ఇంకేం చేయవా, అసలు ఇదే పోస్టా అని అంటే, నేను అన్నా అట్లెందుకు, ఏది వస్తే అది చేస్తాము, అవకాశం వస్తే అన్నీ చేస్తాము, అట్లేం ఉండదని చెప్పడం జరిగింది. అంటే అవకాశాలు మహిళలకు తక్కువ కాబట్టి మనం వచ్చిన అవకాశాన్ని మన మహిళల కోసం అంటే లెక్క అట్లేం ఉండదు. ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకొని మా మేడం గెలిపిస్తే మాకు అందుబాటులో ఉంటుంది, ఎప్పుడు పోయినా రెస్పాండ్ అవుతుంది అనేది మీరు గుర్తుపెట్టుకోండి. నా ఉద్దేశం ఏంటంటే మనం పేదల ప్రజలలో ఉండి ప్రజల కోసం పనిచేస్తూ మన డ్యూటీ మనం చేస్తే నిజంగా ఎలాంటి రిమార్క్స్ రావు. కాబట్టి ప్రతి ఒక్కరం బాధ్యతగా ఈ మహిళా ఓట్స్ కంపల్సరీ.